అయ్యో నా కొడుకులారా, నేను పోతా ఉన్నా బాగి నాది. ఇంతేసి మందిరా ఏది లచ్చవ్వ ఎడన్నాగానారాదు. నేను అందరిట్లా అయితే పందును అవతాల పడుతున్నా అల్లల్లా నేరల్లో. ఇవల్ల ఈ పొద్దు ఏది మీ అవ్వ ఎడనన్నా గానారాదు. నేను ముగ్గురు కొడుకులాని సంపూర పడ్డా అయ్యో కొడుకులారా. ముగ్గురు కొడుకులల్లా కొడుకులు దాసుకున్నా, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. నా ముగ్గురు బిడ్డలారా నేను పోతా ఉన్నా కాబట్టి తీరిందా. అయ్యో నా నా కొడుక నా బాకీ తీరింది, నీ తమ్ముడు పైలము కొడుకో. కన్న కొడుకు అయినా నీ చేతుల పెడతా ఉన్నా అల్లల్లా ముగ్గురు బిడ్డలు నీ చేతుల పెడతా ఉన్నా అల్లల్లానే. కట్ట ఇల్లు నాకు బాకీ లేదు కొడుకా. అయ్యో నా కొడుకా, అయ్యో నా కొడుకులారా, నేను పోతాను కొడుకులారా. మీ అక్కలుంటారు, మీ చెల్లెళ్ళు ఉంటారు కొడుకు. నేనున్న నాడు నా పిల్లలు వదిలి నా పిల్లలు నన్ను చూసినట్టు నా పిల్లల చూడు కొడుకులారా, నేను రానాని మీరంటే రమ్మాని ఎవరు పిలుస్తాను కొడుకా. నా బాకి తీరుతంది. నా బిడ్డ పిల్లలారా, నా కొడుకు పిల్లలారా, మిమ్మల్ని ఎత్తుకొని మిమ్మల్ని చక్కని ఎత్తుకొని దాని ముద్దులు ఆడిపించి ఆ గోటితోటి మిమ్మల్ని ముద్దలు తినిపించి చందమామను చూపి వాళ్ళు చెప్పిన బిడ్డలారా, ఏడాదికి ఒక పన్నెండు పండుగలు, పన్నెండు పండుగలల్లా బాలలకత్తది బతుకమ్మ పండుగ, పిల్లలకత్తది పీరీల పండుగ. నా బిడ్డల వరకు రేవి నాకు ఇద్దరు తమ్ములు ఉన్నారు, ముగ్గురు ఇట్లా నా తమ్ముని దాచుకున్నారు. మన రాగిని పట్టుకొని వస్తే నాకు నాకు పిల్లల వరకు రేవి దూరం కొట్టకుండ్రి, మీరు దూసరించకుండ్రి బిడ్డ. నాకు నా బిడ్డల దూరం కొడితే నా పోటల కాడి కట్టి నా బిడ్డలు ఓ అవ్వా లచ్చవ్వా, మా తమ్ముడు దూరం కొట్టిన, మా అన్నలు దూరం కొట్టినది నా బిడ్డలు ఏడుతారు, నా మనవలు మనవలు ఏడతాడి బిడ్డ అయ్యో కొడుకులారా, చుట్టాలు ఎందారున్నా సూచి మర్రి పాయే అల్లానే కల్లో పిల్లలారా, పిల్లలారా నేను పోతాను బిడ్డలారు, నేను అందరిట్లా అరటి పండును నేను అవతల పెడతాను. నేను నేనని నా ఇల్లు మరో కొన్ని బిడ్డలాల, నా ఇల్లు మరితే నా బిడ్డల వరకు దేవి అయ్యో మామ లేకపోతే నా ఇల్లు ఇంటికి అత్తలేరని నా పిల్లలు ఏడతారే అవ్వా. కొడుకులారా మీరు ఐదేళ్ళకు ఒక్కసారి చక్కెర గుడుకల పండుగ వత్తది, చక్కెర గుడుకల పండుగ వచ్చినాడు నాకు ముగ్గురు తమ్ములు, నాకు ముగ్గురు అన్నలు ఉన్నారా అని నా పిల్లలు గుడుకలు పట్టుకొని వచ్చినాడు. మీరు దూరం కొడితే మీరు దూతరించిన బిడ్డలార, నా పిల్లల వరకు దేవి నా పోటువ కాడికి వచ్చి ఓ అంట వరుతారు. నేను దాని దగ్గర తీసి చీర పెట్టే కాడ జాకెట్ పెట్టి అయ్యో అక్కలా చెల్లెల్లారా మా దగ్గర ఇది ఉన్నది ఇది లేదని చెప్పి వంగి కాలు వంగి సాగ నమ్మితే వాళ్ళు సంబరపడతారు కొడుకులారా. మీ ఇల్లు ఉన్నది నా ఇల్లు అడవిలా, నా ఇల్లు అడవిలా కట్టుకున్నా.
ఏడ్చాడి బిడ్డలా ఎడవనీయకుండ్రి అయ్యో పిల్లలారో. నలుగురు మొయ్యంగా పది మంది చూడంగా నేను అందరూ చూడంగా అందరూ చూడంగా పొందనింటి పోతే నా అయ్యో కొడుకులారా. నేను మనవరాళ్ళ పెళ్లి చూస్తాను అనుకున్నా, నేను మనవల పెళ్లి చూస్తాను అనుకున్న బిడ్డు ఎవల నెత్తి మీద అచ్చంత లేదు దానికి నిన్ను నోచుకోలేదమ్మా. ఎవని మీద పన్ను వయ్యబడి ఎడవాడు చేసిండు. రానాని నేనంటే రమ్మాని ఎవడు పాల పగ్గాలేసి మమ్మల్ని పట్టి బాధ పెట్టిండు. బిడ్డలారా నా కొడుకున్న బాట నేను పట్టుకొని పోతున్న బిడ్డలారా. పూలేమా పోతిండు పూజ కందినారు కానీ లచ్చమో. ఉప్పులపల్లె గ్రామంలోన కన్న తల్లి లచ్చవ్వ మనగనేవి నా కొడుకులు బతకాలే నా బిడ్డలు బతకల్లాని కడుపు చిన్నది చేసుకొని మరి కళ్ళు పెద్ద చేసుకొని గా భర్త దుర్గయ్యా అగో అటువంటి కనుకనేవి భార్య భర్తలు కనుకనేవి కొడుకులు బతకాలి నా పిల్లలు బతకాలని అగో ఉప్పులపల్లె గ్రామములో ఆయన కట్టము చేసి కాని కట్టము చేసి పిల్లలు సాదుకున్నాడు బిడ్డ.
దుర్గయ్య దుర్గయ్య
మరి అటువంటి కనుకనేవి ఎవడాల గుల్లల్లా రాజ రాజేతును ముందు అమరజ్యోతై మెలగనియ్యి. మరి మనుల్ల గర్భాన కన్న తండ్రి దుర్గయ్య తల్లి లచ్చవ్వ మనునొల్ల గర్భాన మల్ల కొడుకై పుట్టాల మల్ల బిడ్డ అయి పుట్టాలి. పూలేమా పూజ కంది రాదు కానీ.